రైట్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ మార్పు మార్పు అంటూ అధికారంలోకి వచ్చిన పరిస్థితి చూస్తాం. ఓ పక్కన దశాబ్ది ఉత్సవాలకు సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నాయి, మరోవైపు పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీ కొవ్వొత్తుల ర్యాలీ అయితే చేస్తుంది. ప్రస్తుతానికి సంబంధించి మనతో పాటు ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా అనిపిస్తుంది కొవ్వొత్తుల ర్యాలీకి సంబంధించి పూర్తి స్థాయిలో మీరు చేస్తున్నారు, ఓ పక్కన రాష్ట్ర ప్రభుత్వం మేము అంగరంగ వైభవంగా చేస్తున్నామంటూ దశాబ్ది ఉత్సవాలకు సంబంధించి వారు చెప్తున్న పరిస్థితి ఎలా చూడొచ్చు?
కేసీఆర్ గారి నాయకత్వంలో 15 సంవత్సరాలు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ కేసీఆర్ కొట్లాడితే ప్రజలు, సంఘాలు, ప్రజా సంఘాలు అన్నీ తోడై అన్ని రకాల వర్గాలు కేసీఆర్ నాయకత్వంలో లీడర్గా ఉండి కేసీఆర్ కొట్లాడి తెచ్చిన తెలంగాణ ఇది. ఈ 10 సంవత్సరాల ఈ తీసుకొచ్చుకున్న తెలంగాణను ఒక అద్భుతమైన తెలంగాణ తీర్చిదిద్దిన కేసీఆర్ గారు ఈ యొక్క రేపు జరగబోయే తెలంగాణ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలంగాణ ప్రజలందరికీ తెలియజేస్తూ, గమ్మత్ ఏంటంటే తెలంగాణ జై తెలంగాణ అన్న వ్యక్తి, ఉద్యమంలో సంబంధం లేని వ్యక్తి తెలంగాణ ఆవిర్భావోత్సవం కోసం జెండా ఎగరేస్తున్నాడంటేనే ఆశ్చర్యం ఇస్తుంది. ఇది నిజంగా తెలంగాణ ప్రజలు చేసుకున్న అదృష్టంగా మేము భావిస్తున్నాం.
అంటే రేవంత్ రెడ్డికి సంబంధించి ముఖ్యమంత్రి హోదాలో నేను అమరవీరుల స్తూపాన్ని దాకుతున్నా, దాంట్లో తప్పేంటి, ఉద్యమకారుణ్ణి నేను కూడా ఉద్యమం చేస్తానంటూ గతానికి సంబంధించిన ఫోటోలు కూడా రిలీజ్ చేస్తున్న పరిస్థితి.
ఉద్యమం తుపాకీ పట్టుకొని పోయి చూసిరు, ప్రజలందరూ చూసిరు. ఇప్పటికి కూడా ఫోటోలు వైరల్ అవుతున్నాయి. తుపాకీ తెలంగాణ కోసం పోరాడుతున్న ఉద్యమకారులపైన తుపాకీ పెట్టుకొని పోయిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. అది ప్రపంచాన్ని అందరికీ తెలుసు. సో కాబట్టి నిజంగా రేపు ఆయన అమరవీరుల స్తూపం దాకుతున్నాడంటేనే తెలంగాణ ఉద్యమకారులకు కానీ తెలంగాణ వాదులకు కానీ ఎక్కడో పాములు చెరువులు వారినంత ఫీలింగ్లా ప్రజలందరూ తెలంగాణ వాదులు ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
అంటే రేవంత్ రెడ్డి గారి పరిపాలన చూస్తారు, ఇటు టీజీ నుండి టీఎస్గా, దాంతోపాటు అనేక రాజముద్రలు కానీ చార్మినార్, కాకతీయ కళాతోరణం ఇవన్నీ మారుస్తూ ఉంటే కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేస్తాను అనే మాట నిలబెట్టుకున్నాడు అనుకోవచ్చా? పూర్తి స్థాయిలో కేసీఆర్ చరిత్రను తొలగించే అవకాశం ఉందా?
ఈ 100 రేవంత్ రెడ్డిలు వచ్చినా, 100 రేవంత్ రెడ్డిలు వచ్చినా, 100 చంద్రబాబులు వచ్చినా ఎవరు కూడా కేసీఆర్ యొక్క ఆనవాళ్ళను తూచేయలేరు. KCR is a Telangana sentiment. KCR అంటేనే ప్రజల గుండెల్లో గుడి కట్టుకున్న వ్యక్తి, తెలంగాణ తీసుకొచ్చిన గొప్ప నాయకుడు ఆయన. ఆయన ఆనవాళ్ళు ఎవరు కూడా మార్చలేరు, ఎన్నటికీ మార్చలేరు. అది జరిగిన వాళ్ళు టీజీ నుంచి టీఎస్ నుంచి టీజీ చేయని, ఇంకేమన్నా చేయని, ఏది ఏది జరిగినా కూడా కేసీఆర్ ఆనవాళ్ళు తీసేయలేరు. కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే తెలంగాణ వచ్చేదే కాదు. కాబట్టి ప్రజలందరికీ తెలుసు, ప్రజల గుండెల్లో గుడి కట్టుకున్న వ్యక్తి కేసీఆర్. కాబట్టి ఎన్ని వాళ్ళు ప్రలాగా అవి చేసినా, ఎన్ని అవమానాలు పరిచినా కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ తీసుకొచ్చిన వ్యక్తి ప్రజలకు అందరికీ తెలుసు, ప్రజల గుండెలో తెలుసు. ఈ రోజు స్వతంత్రంగా జై తెలంగాణ అని తెలంగాణ బిడ్డనని చెప్పుకున్న గౌరవంగా బతికేటట్టు చేసింది కేసీఆర్ గారు.